వలసవాదులపై ఉక్కుపాదం మోపిన అమెరికా ట్రంప్ సర్కార్ ఇప్పుడు మరోసారి విదేశీ విద్యార్థులకు భారీ షాక్ ఇచ్చింది. ఏకంగా ఆరు వేల విదేశీ విద్యార్థుల వీసాల్ని రద్దు చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఆ బ్రేకింగ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. అమెరికా ప్రభుత్వం ఆరు వేల మందికి పైగా విదేశీ విద్యార్థుల వీసాల్ని రద్దు చేసింది. ఈ నిర్ణయం వల్ల వేలాది మంది విద్యార్థులు, ముఖ్యంగా భారతీయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారిలో నాలుగు వేల మందిపై నేరారోపణల కారణంగా వీసాలు రద్దు చేశారు. మరో రెండు వందల నుంచి మూడు వందల వీసాల్ని టెర్రరిస్ట్ గ్రూపులకు మద్దతిస్తున్నారన్న ఆరోపణలతో రద్దు చేశారు. మా కరెస్పాండెంట్ సుకుమార్ ఉన్నారు లైవ్లో మరింత సమాచారం అందించడానికి. సుకుమార్, ఆరు వేల మంది సో వీసాలు రద్దు చేస్తూ ఏ కారణాలు చూపిస్తున్నారు వీళ్ళందరికీ?
పృథ్వీ, ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే దాదాపు ఇరవై తొమ్మిది శాతం వరకు కూడా భారతీయ విద్యార్థులు అమెరికాలో ఉన్నారు. వాళ్ళల్లో మూడు వేల మంది పైగా, అంటే ఆరు వేల ఎంటైర్ నెంబర్ అయితే మూడు వేల మందికి పైగా భారతీయులు మాత్రమే డిపోర్ట్ అవుతున్నట్టుగా మనకి నివేదికలు చెప్తున్నాయి. ఇందులో ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే ఆ నేరారోపణలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు వేల మందిలో దాదాపు నాలుగు వేల మంది అటు దాడి, దొంగతనం, డ్రింక్ డ్రింక్ అండ్ డ్రైవ్ ఇట్లాంటి వాటిల్లోనే ఎక్కువగా మనకి పట్టుబడినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే డిపోర్ట్ అవుతున్నారు. అదే కాకుండా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు కూడా ఇందులో సింహభాగం ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళల్లో కూడా చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ వల్లనే వాళ్ళకి డిపోర్టేషన్ నోటీస్ వచ్చినట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది. అదే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకి క్యాచ్ అండ్ రివోక్ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం సోషల్ ప్రొఫైల్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన నేరారోపణలు కావచ్చు, వీటిని అన్నింటినీ కూడా సెంట్రలైజ్డ్ డేటాబేస్ కింద అమెరికా తీసుకొని ఆ ప్రక్రియలో భాగంగానే వీళ్ళందరికీ కూడా నోటీసులు పంపించి వాళ్ళని అక్కడ నుండి డిపోర్ట్ చేస్తున్నట్టుగా చాలా క్లియర్ తెలుస్తుంది. ఈ మూడు వేల మందిలో కూడా ఎక్కువగా తెలుగు రాష్ట్రాల నుండి ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లే వెనక్కి వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. దోపిడీ, ఇతర ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువగా మనకి అటు బీహార్కి సంబంధించి కానీ అటు పంజాబ్కి సంబంధించి కానీ వాళ్ళ మీద ఎక్కువ ఆరోపణలు ఉన్నాయి. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో మాత్రం మన తెలుగు రాష్ట్రాల విద్యార్థులే ఎక్కువగా ఈ కేసులో బుక్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. దీనివల్ల ఈ డ్రైవ్ కొనసాగుతుంది కాబట్టి ప్రస్తుతం మనకి ఆరు వేల మంది విద్యార్థులు అనేది ఒక నెంబర్ వచ్చింది. ఈ డ్రైవ్ కొనసాగితే కనుక దాదాపు ఇరవై మూడు వేల మంది వరకు కూడా ఇలా ఓవర్ స్టే చేసిన వాళ్ళు కావచ్చు, ఇలా నేరారోపణలు ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ కూడా వెనక్కి పంపించే ప్రయత్నంలో అమెరికా ఉంది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది.
సుకుమార్, ఇప్పుడు అన్నిటికీ నేరారోపణలే ఉన్నాయి కాబట్టి ఇది ఇలాగే జరుగుతుంది కదంటే జనరల్గా ఈ ఫిగర్ పెద్దదా, ఇంతకుముందు జరగలేదా?
ఖచ్చితంగా, అంటే ఎక్కువగా మనకి గతంలో వీటిని అన్నింటినీ పెట్టి కేసెస్ కింద చూపించేవాళ్ళు. కాకపోతే ఎప్పుడైతే క్యాచ్ అండ్ రివోక్ అంటే పట్టుకో వెనక్కి పంపు అనే ఒక స్కీమ్ని ట్రంప్ తీసుకొచ్చాడో దీనివల్ల చిన్న నేర ఆరోపణ ఉన్నా కూడా అది చాలా పెద్ద విషయంగా భూతద్దంలో పెట్టి ఐస్ ఏజెంట్స్ కావచ్చు వీళ్ళందరూ చూస్తున్న పరిస్థితి.
ఓకే.